హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే చికెన్ ఫ్రై అనేది ఎలా చేయాలనేది చూపిస్తాను. చాలా సింపుల్ పద్ధతి అండి. ఇది చేయడానికి అయితే చాలా ఈజీగా ఉంటుంది, తినడానికి అయితే చెప్పనవసరం లేదు, చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటే ఎవరైనా బ్యాచిలర్స్ వాళ్ళు రాని వాళ్ళు ఉంటే ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా ఈజీగా ఉంటుంది ఈ విధంగా చేసుకుంటే. ఇప్పుడు ఎలా చేయాలనేది చూపిస్తానండి. ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకోవాలని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. అందులో ఒక స్పూన్ అయితే కారం పొడి వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ అయితే పసుపు వేసుకోవాలండి. ఇవి పసుపు వేసుకునే తర్వాత బాగా చికెన్ ముక్కలకు పడేలాగా బాగా కలుపుకోవాలండి. మీరు ఇంకా దీంట్లో అన్ని అల్లం పేస్టు, ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ కూడా వేసుకోవచ్చండి. నేను ఇవన్నీ వేయలేదు, ఇవన్నీ మళ్ళీ తర్వాత అయినా వేసుకో వేసుకోవచ్చు. అందుకని నేను ఇట్లా ఊరక కారం పొడి, పసుపు, సాల్ట్ వేసుకొని బాగా కలిపి పెట్టుకొని పక్కనైతే మూత అయితే పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో ఇప్పుడు ఏడు కానీ ఎనిమిది ఎండుమిర్చి వేసుకొని బాగా వేయించి పెట్టుకోవాలండి. ఇట్లా ఈ విధంగా బాగా వేగాలండి. ఇట్లా ఈ విధంగా మనము వేయించుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఎక్కువ మంట పెట్టకుండా తక్కువ మంటతోనే ఇట్లా ఇవి వేయించి పెట్టుకోవాలి. ఎక్కువ మాడిపోకుండా లైట్గా వేగాలండి ఇవి. ఈ విధంగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక మూడు స్పూన్లు అయితే ధనియాలు అయితే వేసుకోవాలండి. మూడు స్పూన్లు ధనియాలు వేసుకున్న తర్వాత అందులో కొద్దిగా మసాలా చెక్క, రెండు మిరియాలు, మూడు లవంగాలు వేసుకొని బాగా వేయించి పెట్టుకోవాలి. ఇవి కూడా ఇవి కాస్త వేగేటప్పుడు కొంచెం మంట తగ్గించుకొని వేయించుకోవాలండి. ఈ విధంగా ఇవి కూడా వేయించుకునే తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఈ విధంగా ప్లేట్లోకి అయితే అన్నీ తీసుకున్న తర్వాత ఇవి గ్రైండ్ చేసుకోవాలి.
ఈ విధంగా మనము గ్రైండ్ చేసుకునే తర్వాత పక్కనైతే పెట్టేసుకోవాలి. ముందు ఈ గ్రైండ్ చేసుకునేటప్పుడు కొద్దిగా ఎండు కొబ్బరి వేసుకొని సన్నగా కట్ చేసుకొని ఇలా ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకునే తర్వాత కాస్తంగా కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఎండుమిర్చి అందు వేసుకున్నాం కదా, మూత పెట్టేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇంకో చూడండి, ఈ విధంగా అయితే ఉండాలి మెత్తగా. ఇప్పుడు ధనియాల గుడక వేసుకోవాలి. ధనియాలు వేసుకొని ధనియాల గుడక కాస్త వేగని బాగా వేగి వేగిన అలా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ఐదుతో సహా పొట్టుతో సహా వెల్లుల్లిపాయలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా మనము గ్రైండ్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో ఐదు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఐదు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర వేసుకునే తర్వాత మనము ఆయిల్ వేడెక్కిన తర్వాతనే వేసుకోవాలి. జీలకర్ర అనేది వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు అండి, అది ఆప్షనల్. ఆనియన్ అయితే వేసుకోవాలి. ఆనియన్ ఒక ఆనియన్ అయితే సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే మూడు పచ్చిమిర్చి సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం బాగా వేగనివ్వాలండి. ఆనియన్స్ పచ్చిమిర్చి కాస్త వేగాలి. అలాగే వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని అల్లం పేస్ట్ అనేది కొంచెం పచ్చి వాసన పోయిందాక బాగా వేగనివ్వాలి. ఇలా ఈ విధంగా పచ్చి వాసన పోయిందాక బాగా వేగనిచ్చిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నాం కదండి చికెన్ ముక్కలు అయితే వేసుకోవాలి.
చూడండి, ఇప్పుడు చికెన్ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. చికెన్ ముక్కలు వేసుకునే తర్వాత బాగా అంతా బాగా కలిసేలాగా ఒక ఐదు నిమిషాలు బాగా కలుపుకోవాలి. వాటర్ ఏం పోయొద్దండి. ఇప్పుడు మనం కలిపెట్టుకున్న వాటిలోనే కొంచెం వాటర్ వచ్చేటాయి చూడండి. ఇప్పుడు మనము ఆయిల్లోనే వేయించి పెట్టుకోవాలి చికెన్ అనేది, అప్పుడే చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, వాటర్ మనం పోయలేదు కదా, వాటర్ చూడండి ఎన్ని వచ్చినాయి చికెన్ ముక్కలు. ఇట్లా ఈ విధంగా మనము వాటర్ పోయకుండా ఇట్లా ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఒకసారి మూత తీసేసి కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత అయితే పెట్టేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఇట్లా మూత పెట్టేసుకొని మళ్ళీ తీసేసి ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మళ్ళీ పది నిమిషాల తర్వాత మూత తీసేసి చూడండి ఉడికిందో లేదో అట్లా మనం మధ్య మధ్యలో చూసుకోవాలి. ఎక్కువ మంట పెట్టకుండా ఇట్లా కొంచెం మీడియంలో పెట్టేసుకొని ఇవి వేయించుకోవాలండి చికెన్ అనేది. ఇట్లా ఈ విధంగా అయితే మనము వేయించి పెట్టుకోవాలి. చూడండి, చికెన్ అయితే ఇట్లా తీసుకొని చేత్తో ఇట్లా చికెన్ ఉడికిందో లేదో చేత్తో పట్టుకొని తెలుస్తుంది. ఇప్పుడే మనకు ఉడికినప్పుడు ఇట్లా మనము కారం పొడి అయితే వేసుకోవాలి. మనం ఆల్రెడీ ముందుగానే ఒక స్పూన్ కారం పొడి వేసుకొని కలిపి పెట్టుకున్నాం కదండి, అందులో ఇప్పుడు కారం ఎక్కువగా ఉంటుంది, అందులో తక్కువగానే వేసుకొని ఒక రెండు కానీ మూడు కానీ స్పూన్లు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇట్లా ఈ విధంగా బాగా కలుపుకోవాలి చికెను. బాగా కారం మళ్ళీ ఒకసారి బాగా పడేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. కాస్త మనము ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. సరిపోకుంటే ఇప్పుడు కొద్దిగా వేసుకోవాలి. నేనైతే ఇప్పుడు ఒక హాఫ్ అయితే సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇట్లా ఈ విధంగా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, ధనియాల పొడి అయితే వేసుకోవాలి. ఒక మూడు స్పూన్లు అయితే వేసుకోవాలి. మూడు స్పూన్లు అయితే ధనియాల పొడి అయితే వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకుని బాగా కలిసేలాగా ఒక్కసారి కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇవి కొంచెం మీడియంలోనే పెట్టుకొని మంట అనేది కలుపుకోవాలి. ఎక్కువ మంట పెడితే అడుగంటుతుందండి. అలా కాకుండా మనము మీడియంలో పెట్టేసుకొని ఇప్పుడు అంతా కలుపుకోవాలి. కొంచెం మసాలా పౌడర్ వేసుకొని ధనియాల పొడి, ఇప్పుడైతే కొంచెం ఒక హాఫ్ అయితే గరం మసాలా అనేది కాకుండా చికెన్ మసాలా అయితే వేసుకోవాలండి. మీరు కావాలంటే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదండి, అదే ధనియాల పొడి వేస్తున్నాను. ఇట్లా మనము వేసిన తర్వాత ఒకసారి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసేసి చూడండి. బాగా ఇట్లా చికెన్ అయితే అన్నిటికీ బాగా ముక్కలకి మనం వేసిన మసాలా అన్నీ పడేలాగా బాగా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఒక హాఫ్ అయితే చికెన్ మసాలా వేసుకొని ఇప్పుడు అంత బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇట్లా కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అలాగనే ఉండనివ్వండి. ఇట్లా అంతా బాగా కలిసిన తర్వాత ఇట్లా బాగా మనము చికెన్ మసాలా వేసి కలిపిన తర్వాత మూత పెట్టే మూత పెట్టేసేయండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసేసి చూడండి. తర్వాత మీకే తెలుస్తుంది. అప్పుడు చికెన్ ఒకటి చికెన్ ముక్క తీసుకొని నోట్లో వేసుకొని అప్పుడు మీకు ఉప్పు కారం అన్నిటి సరిపోయిందా లేదా చూసి వేసుకోవచ్చు తర్వాతైనా. ఇప్పుడు చూడండి, అట్లాగా ఆ విధంగా అయితే చికెన్ అయితే ఫ్రై అనేది తయారీ విధానం ఇలాగనే ఉంటుందండి. లాస్ట్లో కొద్దిగా సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర అయితే వేసుకోండి. అంతేనండి, చికెన్ ఫ్రై అనేది చాలా సింపుల్గా ఉంటుంది. ఈ విధంగా మీకు నచ్చినట్లయితే చేయడం అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ విధంగా ఈ విధంగా మీరు ఎప్పుడైనా చేస్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye.